నిమిషం విజయ్.
ఇది ఎంఆర్ఐ. Huzurnagar పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ, అదేవిధంగా సింగరేణి కోలరీస్ కోల్ కంపెనీ ద్వారా వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో హుజూర్నగర్ పట్టణంలో సుమారు నూట యాభై ప్రముఖ కంపెనీస్ పార్టిసిపేట్ అవుతూ, రిక్రూట్మెంట్ చేసుకుంటూ, ఈ శనివారం ఇరవై ఐదో తారీఖున హుజూర్ నగర్లో మెగా జాబ్ మేళాకి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ యువతకి, అదేవిధంగా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మరి నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. మా అంచనాల్లో రెండు వేల నుంచి ఐదు వేల ఉద్యోగ అవకాశాలు, ఆఫర్ లెటర్స్ ఆ రోజు ఇవ్వబడతాయి. సో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళైనా, పాలిటెక్నిక్ అయినా, ఫార్మా అయినా, మరి ఐటీఐ అయినా, ఇంటర్మీడియట్ అయినా, టెన్త్ అయినా ఉద్యోగ అవకాశాల కోసం వెతుకుతున్న విద్యార్థులందరికీ కూడా ఒక అవకాశం కల్పించడానికి మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై కంపెనీలు ఆహ్వానించాం. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను భావిస్తున్నాను. మన రాష్ట్రంలో, మన దేశంలో, మన సమాజంలో, మన జిల్లాలో తీవ్రంగా ఉన్న నిరుద్యోగ సమస్యని కొంతలో కొంత పరిష్కారం చేయడానికి, కొంతమందికైనా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వంలో పరిశ్రమ శాఖలో ఉన్న Digital Employment Exchange of Telangana మరియు సింగరేణి కంపెనీ ద్వారా ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తుంది. మీరు విలేకరి మిత్రులు కూడా ఇదంతా దానికి బాగా పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నా. మరి నిరుద్యోగ యువత యువతి యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొంటే ఎక్కువ మంది ఉద్యోగాలకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా దీనికి వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఆ ప్రకటన ఇప్పుడు ముగిస్తూ పుల్లయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.